మంచి ప్రభుత్వం ఇది. ఎందుకంటే గతంలో రాక్షస పాలనని అనుభవించి ఈ రోజుతో సంవత్సరం పూర్తయింది. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిజంగా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే గత ప్రభుత్వంలో అరాచకాలు చూసాం, అన్యాయాలు చూసాం, దౌర్జన్యాలు చూసాం, నరకడాలు చూసాం, అన్నీ చూసాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయినా కూడా అటువంటి చర్యలు ఏమీ జరగల. ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ బాబు గారిని కానీ, లేదా స్థానిక నాయకులను కానీ ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళెవ్వరిని కూడా ఎక్కడ కూడా అన్యాయంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలా. గతంలో అయితే వైసీపీ ప్రభుత్వంలో పబ్లిక్లో ఎక్కడన్నా మాట్లాడాలన్నా కూడా ప్రజలు చాలా భయపడేవాళ్ళు. ఏం మాట్లాడితే ఏం ప్రాబ్లం వస్తుందో, నా పెన్షన్ తీసేస్తారో లేదంటే రేషన్ కార్డు తీసేస్తారో అని రకరకాలుగా బాధపడేవాళ్ళు. అటువంటిది ఈరోజు మా మనకి ఎమ్మెల్యేగా గెలిచి మంచి మెజార్టీ డెబ్బై నాలుగు వేల చిల్లర మెజార్టీతో పొంగూరు నారాయణ గారు గెలిచి ఈరోజు రాష్ట్ర మంత్రిగా అంటే ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం పూర్తయింది. పూర్తయి మున్సిపల్ శాఖ మాచ్యులు అలాగే పట్టణాభివృద్ధి శాఖ మాచ్యులుగా ఉన్నప్పటి నుండి కూడా ఏ క్షణం కూడా ఆయన ఫోర్ అవర్స్ కన్నా ఎక్కువ నిద్రపోకుండా ఎప్పుడు కూడా ప్రజల ప్రజా సమస్యల మీద మాట్లాడుతూ ఆ సమస్యలన్నీ తీర్చుతూ, ఎందుకంటే స్టార్టింగ్ ఎక్కడైతే ప్యాచ్ వర్క్స్ ఉన్నాయో, రోడ్డు ప్యాచ్ వర్క్స్ ఉన్నాయో రాష్ట్రం అంతా కూడా ప్యాచ్ వర్క్స్ అన్నీ కూడా వేయించడం జరిగింది. గతంలో మనం చూసాం వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడ బస్సులు ఆడి ఇరుక్కోపోయి, ఎక్కడ స్కూటర్లో మన మీ మీడియా వాళ్ళే చూపించేవాళ్ళు, ఎక్కడ పడితే అక్కడ స్కూటర్లోనే పడిపోవడం, లేకపోతే ఆటోలో వెళ్తే కాన్పు అయిపోవడం, రకరకాల ఇవన్నీ కూడా చూసాం. ఈరోజు అమరావతి కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేస్తున్నారు. ఈరోజు ఎక్కడ పట్టినా కూడా డెవలప్మెంట్ అంటే పొంగూరు నారాయణ గారు. ఈరోజు పొంగూరు నారాయణ గారు చెప్పాలంటే వెంకటేశ్వరంలో ఈరోజు పట్టాలు పద్నాలుగు వందల పట్టాలు ఇష్యూ చేయడం అంటే అది కూడా డైక్లాట్లో ఆ సర్వే నెంబర్ని మార్చి ఒరిజినల్ రైతు పట్టాలు, ఒరిజినల్ రైతు పట్టాలు ఇచ్చేది అంటే పట్టాలు కాదు, ఒరిజినల్ రైతు పట్టాలు ఇచ్చేదానికి పద్నాలుగు వందలు శాంక్షన్ చేయడం, అలాగే ఎల్ఈడి లైట్లు అన్నీ పోయింటే కూడా వైసీపీ ప్రభుత్వం పట్టించుకోక మూడు వేల లైట్లు తెప్పించి వెంటనే ఎల్ఈడి లైట్లు వేయించడం, పేదవాళ్ళు తినేదానికి భోజనం లేకపోతే ఐదు రూపాయలకే భోజనం అన్నా క్యాంటీన్లో భోజనం అరేంజ్ చేయడం, అలాగే ఏ ఎక్కడ పట్టినా కూడా ఈరోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్స్ కూడా స్టార్ట్ చేస్తున్నారు, అలాగే వాటర్ స్కీమ్ స్టార్ట్ చేస్తున్నారు, దాన్ని కూడా ఈ ఇయర్ లోపల ఖచ్చితంగా కంప్లీట్ చేస్తున్నారు. అలాగే ఎవరైతే పె పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ఉన్నారో అలాగే వితంతువులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ డబల్ చేయడం జరిగింది. డయాలసిస్ పేషెంట్స్ కూడా అమౌంట్ పెంచడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా మహిళలకి గ్యాస్ సిలిండర్స్ గ్యాస్ సిలిండర్స్ ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఏవైతే సూపర్ సిక్స్లో చెప్పారో అవన్నీ కూడా చేస్తానని చెప్పి, ఎందుకంటే రాత్రి కూడా మన విద్య తల్లికి వందనం పేరు మీద ఎవరి అకౌంట్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు కూడా పడ్డాయి. అలాగే పెన్షన్స్ కూడా ఎవరైతే భర్త చనిపోయి లేదంటే స్పౌజ్ పెన్షన్స్ అంటారు, ఎవరైనా భర్త చనిపోయినా భార్యకి, భార్య చనిపోతే భర్తకి ఆ పెన్షన్స్ కూడా రెడీ చేస్తున్నారు. అలాగే ఇయర్లో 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 ఖచ్చితంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఖచ్చితంగా కంప్లీట్ చేస్తారు. ప్రతి ఇంటికి blue tap connection, water tap connection అంటారు. బ్లూ ట్యాప్ అనేది అలవాటు అయిపోయింది ప్రజలకి, నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా. ఆ బ్లూ ట్యాప్ కనెక్షన్లో నుంచి స్వచ్ఛమైన త్రాగునీరు, స్వచ్ఛమైన నీరు మన అక్కడి తీసుకొచ్చి ఖచ్చితంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏమైతే ఉన్నాయో ఇంకా ఎన్ని అద్భుతాలు కూడా సృష్టిస్తారో కూడా అన్నీ చేస్తారు. ఏవైతే చేయలేని అనుకున్నారో నెల్లూరు నగరంలో అవన్నీ కూడా ఖచ్చితంగా పొంగూరు నారాయణ గారు చేసి చూపిస్తారని చెప్పి చెప్పుకుంటూ, అలాగే once again Telugu Desam party congratulations. ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అలాగే క్లస్టర్లు, యూనిట్లు, అలాగే డిప్యూటీ మేయర్ గారు, అలాగే అనురాధ మేడం గారు, రేవతి మేడం గారు, అలాగే అన్నంగ ప్రసాద్ గారు, సత్య సత్య గారు, తర్వాత మంజులా గారు, మన అన్నపూర్ణ గారు, తర్వాత విజయమ్మ గారు, అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ విచ్చేసిన దానికి అందరికి కూడా thanks చెప్పుకుంటూ.